గత రెండు సంవత్సరాల క్రితం చూసుకుంటే ఆడవాళ్ళు దుర్గామాలలు వేసుకోవడం అనేది జరగలేదు, గతంలో చూడలేదు. ఎందుకంటే బహిష్టు లాంటివి కొన్ని ఆ చిన్న పిల్లలు అప్పుడప్పుడే మెచ్యూర్డ్ అయిన లెవెల్స్ ఉంటాయి. తర్వాత వృద్ధాప్యం అయ్యేంత వరకు కూడా వేయొద్దు అనే ఒక నిష్ట అయితే ఉండేది. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఆ టైం వచ్చింది అంటే నవరాత్రులు టై- సమయం అవుతుంది అని అంటే మాలలు వేస్తున్నారు. అసలు ఆడపిల్లలు మాలలు వేసుకోవడం అనేది చేయొచ్చా లేదా? దానికంటూ కొన్ని నియమాలు నిష్టలు ఏమైనా ఉన్నాయా పాటించాల్సినవి? గతంలో కంటే ఇప్పుడే ఎందుకు అంతగా ప్రాచుర్యం పొందింది?
భవానీమాల మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాముఖ్యతతో ఉన్నది. మిగతా రాష్ట్రాలలో భవానీమాలకు అంత ప్రాముఖ్యత లేదు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బెజవాడ కనకదుర్గమ్మ యొక్క ఆశీర్వాదం చేత ఇక్కడ భవానీమాల ప్రాచుర్యంలో ఉన్నది.
ఉమ్,
ఒక స్త్రీ పుట్టినప్పటి నుంచి గిట్టే వరకు భవానీమాల ధరించవచ్చు.
ఉమ్,
ఆమె శరీరం మీద మాల ధరింపజేసి ఉండగా ఆమె గనక నెలసరి అవితే ఆ ఐదు రోజులు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి నియమాలతో ఆమె ఉండాల్సి ఉంటే దీక్షకి ఏ భంగం కలగదు.
ఉమ్. ఓకే, సాదాసీదా పూజలు చేసుకోవచ్చు.
ఆమె దీక్షలోనే ఉండొచ్చు.
ఓకే.
కానీ కొన్ని నియమాలు, మౌలికమైన నియమాలు.
ఉమ్,
ఉదాహరణకి ఒళ్ళంతా పసుపు పెట్టి తలస్నానం చేసుకోవాలి తప్పకుండా.
ఉమ్,
రోజు సాంబ్రాణి పొగ చూయించుకోవాలి, తన ఆగ్రహణం చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
తినే పదార్థాల లోపల కొంత పద్ధతి పాటిస్తూ పూజలో కొంత నిడివి తగ్గించుకొని అమ్మవారికి దూరం నుంచే దండం పెట్టుకొని ఉన్న ఆమె సువాసిని ధర్మం ప్రకారంగా, జగదంబ యొక్క చతుష్పాద ధర్మం ప్రకారంగా ఆమె పునీతురాలే.
ఉమ్. ఓకే. ఉమ్, ఓకే.
దీక్షలో ఉండంగా అయితే దోషం లేదు.
అయితే ఉమ్, ఓకే.
ఈ దీక్షా నియమాల లోపల ఈ బహిష్టుతత్వాన్ని అడ్డుగా పెట్టుకొని అమ్మవారి సేవకు దూరం కావద్దు.
ఓకే.
చాలా మందికి తెలియక అపోహ పెట్టారు, మీరు నెలసరి అవుతారు కదా అమ్మమాల వేయకండి, వేయకూడదు, ముసల్తనం వచ్చినాక వృద్ధాప్యంలో బహిష్టుతనం ఆగుతుంది కాబట్టి అప్పుడు వేయండి అని చెప్తూ ఉంటారు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు రజస్వాల కాకన ముందు వేయాలని చెప్తుంటారు.
ఉమ్,
ఇది ఏమీ కాదు. శ్రేష్టమైన శక్తి సాంప్రదాయంలో నేనున్నాను. ప్రతి ఒక్కరు అమ్మమాల వేసుకోవచ్చు.
ఉమ్.
ఎందుకంటే తను అమ్మాయి ఉండగా అమ్మకు భేదమేలా,
ఓకే. అంతే.
తను అమ్మాయి ఉండగా అమ్మకు భేదమేలా.
అమ్మకు భేదమేలా.
Kamakya దేవాలయంలో ఎన్నో గుప్తమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి.
ఉమ్,
స్త్రీ తత్వానికి సంబంధించి, యోని పంకిలమునకు సంబంధించిన పూజలు ఎన్నో జరుగుతున్నాయి అక్కడ.
ఉమ్, ఉమ్,
అంతటి జగన్మాతకే జరిగేటప్పుడు మనమెంత?
ఉమ్,
నా ఉద్దేశం ప్రకారంగా దేవీ దాసుడి యొక్క అభిమతం ప్రకారంగా అది తప్పు కాదు.
ఉమ్.
తెలిసిన వాళ్ళతో ఆ విషయాలు తెలుసుకొని దీక్షను చేయడం ధర్మం మంచిది.
సో ఏ వయసు వారైనా వేసుకోవచ్చు అంటారు.
వేసుకోవచ్చు చక్కగా. మిగతా దేవుళ్ళ మాలలు వేసుకోకూడదు.
ఉమ్,
అయ్యప్ప మాలలు కానీ, శివమాలలు కానీ, నారాయణ మాలలు వేసుకోకూడదు.
ఓకే.
జగన్మాత మాల వేసుకోవచ్చు, ఏ తప్పు లేదు.
ఉమ్, ఓకే. అలాగే ఇప్పుడు మీరు చిన్న టాపిక్ తీశారు Kamakya దేవాలయం అని చెప్పి. Kamakya దేవాలయంలో ముఖ్యంగా పిల్లలు కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ వచ్చి ఆ భార్యాభర్తలు కలిసి ఉండి ఆ భంగిమల్లో పూజ చేయాలి అని చెప్పి, ఇదంతా సనాతన ధర్మంలో ఉందంటారా? మన హిందూ ధర్మం ప్రకారం దీనిని గతం నుంచే ఉందంటారా?
లేదు లేదు.
అట్లా ఎప్పుడే కానీ ఏదో ఒక దేవాలయంలో సంభోగం చేయాలని చెప్పేసి భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నేనైతే వినలేదు, ఏ శాస్త్రంలో చదవలేదు.
మరి ఇది ఇది ఎక్కడి నుంచి మొదలైందంటారు?
ఒక యోగిగా అది ధర్మం కాదు. ఏడు ఎనిమిది పుస్తకాలు ఉన్నాయి, ఏడు ఎనిమిది గ్రంథాలు ఉన్నాయి.
ఉమ్.
మన దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడు ఆ బుక్కులు లేవు,
ఉమ్. ఇప్పుడు లేవు.
ఇప్పుడు లేవు, ఆ బుక్కులు లేవు, అవన్నీ ధ్వంసమైపోయాయి, కాలగర్భంలో కలిసిపోయాయి.
ఓకే. ఉమ్. ఓకే.
అన్ని శాస్త్ర పరిజ్ఞాన ప్రామాణికతతో నేను చెప్తున్నాను, సంభోగం పరమశ్రేష్టం.
ఉమ్. ఉమ్.
సంభోగ ధర్మాన్ని మించిన యజ్ఞం వేరొకటి లేదు.
ఉమ్.
దాని ధర్మాన్ని అనుసరించి గనక స్త్రీ పురుషులు దాన్ని పాటించుకుంటే వాళ్ళ ఇంటికి దేహి అనే పరిస్థితి ఉండదు.
ఉమ్. ఓకే.
ఆ ధర్మం తప్పడం వల్లనే లక్ష్మి వాళ్ళ ఇంటి నుండి వెళ్ళిపోతుంది, వాళ్ళ కష్టాలు వస్తాయి. శ్రీమన్ మహాలక్ష్మి కమలం పువ్వు మీద కూర్చోవడానికి కారణం అదే.
ఉమ్.
అమ్మవారు గుడ్లగూబ మీద ఆసీనురాలై మన అందరికి వరద అభయ వరదాలు ఇవ్వడం లోపల ఉన్న ఆంతర్యం అదే.
ఓకే.
ఇంకొంచెం లుప్తంగా గుప్తంగా తెలుసుకోవాల్సి ఉంటది అంతే.
Varahi అమ్మవారు, ఈ అమ్మవారికి సంబంధించి కూడా గతంలో ఎక్కువ మంది జనాలకి తెలిసి లేదు, పూజలు ఎక్కువగా నిర్వహించలేదు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు హీరో ఎవరైతే ఉన్నారో ఆయన Varaahi Pooja చేసి ఆయన ఒక స్టేజ్కు వెళ్ళిన తర్వాత ఆ పూజలు ప్రతి ఊర్లో కూడా తయారవుతున్నాయి. దీని వెనుక ఆంతర్యం ఏంటి? అసలు అమ్మవారు ఫేమస్ అయింది పవన్ కళ్యాణ్ గారి వలన, లేక గతం నుంచే ఫేమసా?
<laughs>
మీరేమంటారు?
అమ్మ అనాది నుంచి కూడా ఉంది.
ఉమ్.
కాకపోతే కొంతమంది పండితులు, కొంతమంది విద్వాంసులు అమ్మని బయటికి ప్రమోట్ చేయలేదు.
ఓకే.
దాంట్లో రెండు కారణాలు ఉన్నాయి.
ఉమ్.
ఒకటి, జనాలకు అంత నియంత్రణ శక్తి లేదని చెప్పేసి చెప్పలేదు.
ఉమ్.
ఈ మధ్యలో సోషల్ మీడియా వచ్చిన తర్వాత జనబాహుల్యంలోకి పూజలు వచ్చాయి.
ఉమ్.
ఎవరో ఒక పెద్ద ఆయన చేత అమ్మవారు బయటికి ప్రాచుర్యం కావాల్సి ఉన్నది, ఒకరి చేత అమ్మవారి యొక్క ఖ్యాతి బయటకు వచ్చేది ఉన్నదేమో.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారి చేత ఈ మధ్యలో బాగానే వైరల్ అయింది వాస్తవం.
అవును. ఉమ్.
అందుకు వారికి నేను కృతజ్ఞత చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారికి, చాలా సంతోషము.
ఉమ్.
అమ్మవారిని అందరూ కొలుసుకోవచ్చు.
ఉమ్.
Varahi మాత శీఘ్ర వరప్రదాయిని.
ఓకే.
కాకపోతే ఏంటంటే అందులో కూడా చిన్న చిన్న లొసుగులు ఉన్నాయి.
ఉమ్.
అమ్మవారు కొంచెం ఉగ్రదేవత, పరమశాంత స్వరూపిణి అయినప్పటికీ ఉపాసన మార్గంలో ఆమె కొంత తీవ్రత ఎక్కువ ఉంటది.
ఉమ్. ఓకే.
యోగ్యులైన వారి చెంతకు వెళ్ళి ఆమె యొక్క ఉపాసన మార్గాన్ని, పూజా పద్ధతిని తెలుసుకొని సరళంగా కానివ్వండి, ఎలాగైనా తెలుసుకొని చేయడం శ్రేష్టం.
ఉమ్. ఉమ్. ఓకే. అసలు స్త్రీల పద్ధతులు ఎలా ఉండాలి, వారి పట్ల పురుషులు ఎలా ప్రవర్తించాలి అనే విషయాన్ని ఒక చిన్న మాట.
మాకు ధర్మశాస్త్రాల్లో ప్రమాణాలు ఏమున్నాయంటే, ఒక గురువును చూసి తన్మయత్వం చెంది ఆనంద బాష్పాలు గనక శిష్యుడు తీసుకుంటే ఆయనకు మోక్షం వస్తుందని చెప్తారు.
ఉమ్.
గురువు ఎంత అంత కనెక్ట్ అయి ఉండాలట శిష్యుడు.
ఓకే.
అట్ the same ఒక స్త్రీ తన భర్తను చూసి అలా పారవశ్యం చెంది భర్త పక్కల భగవంతుడు శ్రీమన్నారాయణుడు ఉన్నా కూడా ఆయనను కన్నెత్తి చూడకుండా భర్తనే సర్వమని నమ్మిన స్త్రీ పుణ్యవతి. ఇదే ధర్మం భర్తకు కూడా వర్తిస్తుంది. అప్సరసలు ఏడుగురు పక్కలున్న తన భార్యనే అందగత్తే, తన భార్యనే నాకు సర్వమని నమ్మిన పురుషుడు పుణ్యపురుషుడు.
ఉమ్.
ఇలా ఉన్న దంపతులు శివపార్వతులతో సమానం.
ఉమ్.
వాళ్ళు ప్రత్యేకంగా పూజలు చేయకపోయినా వాళ్ళకు దైవానుగ్రహం రోజు ఇంటికి వచ్చి ఇచ్చిపోతుంది భగవంతుడు.
ఓకే.
కాకపోతే ఈ మారుతున్న కాలాలను బట్టి, ఈ మారుతున్న జనరేషన్స్ని బట్టి చాలా మందికి ధర్మమూలాలు తెలియవు.
ఉమ్.
అప్పట్లో పాతకాలంలో ఇటువంటి ఆచారాలు బాగుండేవి.
ఉమ్.
స్త్రీకి ప్రత్యేకంగా గౌరవం ఇవ్వాలని కోరుకోవడం కూడా గొప్ప విషయం కాదు. స్త్రీ స్వయం అగ్ని సంభూత. చతుర్వేదాలు ఒక చోట నిలబడి ఒక ఒక ప్రదేశం నిలబడితే ఏమొస్తుందో అదే స్త్రీ. ముప్పై మూడు కోట్ల దేవతలను ఒక తక్కెట్లో పెడితే ఎంతనో, ఒక స్త్రీని ఒక తక్కెట్లో పెడితే అంత శక్తి.
ఉమ్.
స్త్రీ ధర్మం చాలా గొప్పది. కొన్ని చోట్ల ప్రతి మహిళ తన విలువలు తానే కోల్పోయే పనులు చేస్తుంది కాబట్టి కొంతమంది వల్ల కొన్ని అనుమానాలు, కొన్ని హెరాస్మెంట్స్ కొన్ని అవుతూ ఉంటాయి.
అవును, కొంతమంది వల్ల. ఉమ్. ఉమ్.
అది అందరికీ జరగవు, కొందరికీ జరుగుతూ ఉంటాయి.
కొందరికే జరుగుతుంది.
అది పెద్ద పరిగణలోకి మనం తీసుకోకూడదు. నన్ను గౌరవించకపోయిరి, మా అత్త నన్ను చూడకపోయా, మా ఆడపడుచులు మమ్మల్ని గౌరవించకపోయా అనే అపోహలు మనకొద్దు.
ఉమ్.
వాళ్ళు గౌరవించని గౌరవించకపోని మన ధర్మంలో మనం ఉంటే చాలు.
ఉమ్.
భగవంతుడు ఎలాగో మనకి ఇచ్చే గౌరవం మనకి ఇస్తాడు.
ఉమ్.
ఈ మానవుల గౌరవంతో మనకు పని లేదని నేను అనుకుంటాను. దీనివల్ల డిస్క్రిమినేషన్ వస్తుంది బాగా, కుటుంబ కలహాలు మొదలవుతాయి, అనుమానాలు ఎక్కువైపోతాయి.
ఉమ్. మొదలవుతుంటాయి. ఇద్దరు అండర్స్టాండింగ్ లో ఉంటే బాగుంటుంది.
చాలు, అంతే చాలు, అంతే చాలు.
ఉమ్.
అర్థం చేసుకునే మొగుడు దొరకడం ఆమె అదృష్టం.
ఇప్పుడు నడుస్తున్నటువంటి కాలంలో ప్రకృతి విలయాలు తాండవించడం, తర్వాత వయనాడు చూసాము, విజయవాడ చూసాము, ఖమ్మం చూసాము, మనం గతంలో కరోనా లాంటి సిచ్యువేషన్ చూసాం. అయినా కూడా మనుషుల్లో ఒక సామాజికమైనటువంటి దృక్పథం కానివ్వండి, ఒక పాజిటివ్ థింకింగ్ అనేది కానివ్వండి ఒరబడట్లేదని నేను భావిస్తున్నాను. ఈ విషయంలో మీరేమంటారు? అంటే ఇన్ని చూస్తున్నాం కదా మనం.
ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గురించి మీరు ఒక మాట చెప్పారు.
ఉమ్.
మొన్న నేను ఒక ఇంటర్వ్యూ చూశాను, వారి ప్రెస్ మీట్.
ఓకే.
పిచ్చి పిచ్చి చెట్లని తెచ్చి రోడ్ల పక్కల పెంచుతున్నారు, దానివల్ల పొల్యూషన్ ఎక్కువైతుంది, భూగర్భ జలాలన్నీ ఇంకిపోతున్నాయి, పర్యావరణంలో అవకతవకలు ఏర్పడుతున్నాయి.
ఉమ్. ఉమ్.
మనకు శాస్త్ర ప్రమాణమైనటువంటి మన భారతీయ వేద విజ్ఞానం ప్రకారంగా వృక్ష జాతులు ఏవేవి ఉండాలి, శాస్త్రీయమైనటువంటి వృక్షాలను నాటమని చెప్పేసి మనకు ధర్మశాస్త్రంలో ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఏ వృక్షం వలన పర్యావరణాన్ని సమతుల్యత చేకూరుతుందో, ఏ వృక్షం వలన భూమి సస్యశ్యామలంగా అవుతుందో, ఏ వృక్షం యొక్క గాలిని పీల్చుకోవడం వలన సమస్త జీవజాతులని పావనమవుతాయో అట్టి వృక్షంలోకి మన సనాతన ధర్మంలో పూజలు చేస్తాం.
ఉమ్. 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 ఉమ్.
అటువంటి వృక్షాలు నాటకుండా పిచ్చి మొక్కలు నాటి పర్యావరణాన్ని కాలు కలుషితం చేస్తున్నారని మొన్న పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
ఈ ప్రకృతి విపత్తులకన్నిటి గల కారణం ఏమిటి అంటే భారతీయ శాస్త్రీయతను చాలా మంది పాటించకపోవడం ఒక కారణమైతే, రెండవది ప్రకృతికి భిన్నంగా మానవులు బ్రతుకుతున్నారు, పర్యావరణానికి దూరంగా బతుకుతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రకృతితో కలిసి నడుస్తూ ప్రకృతితో కలిసి జీవించడం వలన ప్రకృతి మనల్ని స్పందింపజేసుకుంటుంది, మనల్ని అర్థం చేసుకుంటుంది, మనకి విపత్తులు రావు.
ఉమ్.
ఒక యోగి అదే నమ్ముతాడు. ఆ కాలం ఋషులు చెట్లతో మాట్లాడేవాళ్ళు, జంతువులతో సంభాషించేవాళ్ళు, దాని యొక్క గుణం తెలుసుకునేవాళ్ళు, దాని హావభావాలను అర్థం చేసుకునేవాళ్ళు.
ఓకే. ఓ. ఉమ్.
అంటే ఫిజికల్ లాంగ్వేజ్ కాకుండా ఇంటర్నల్లీ కోర్ లాంగ్వేజ్ ఉండేది వాటికి.
ఉమ్.
మళ్ళా జంతువులతో మాట్లాడతారు, పక్షులతో మాట్లాడతారంటే మనలాగా అనుకోకుండా ఇంటర్నల్ కోర్ లాంగ్వేజ్ ఉంటుంది.
ఉమ్. <laughs> ఓకే. ఉమ్.
ఆ పద్ధతిగా ప్రకృతితో మాట్లాడి రాబోయే విపత్తును ముందే తప్పించేవాళ్ళు ఋషులు.
ఓకే. ఉమ్.
మా దౌర్భాగ్యం ఇప్పుడు ఏదైనా చెప్పితే కూడా వినేవాళ్ళు లేరు, నమ్మేవాళ్ళు లేరు.
ఉమ్.
మీరు నమ్మండి, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వర్షాల కారణంగా కొన్ని ఇబ్బందులు సంభవిస్తాయని అమ్మవారు ముందే చెప్పింది నా రూపకంగా.
ఓకే.
వీడియోలో రాలేదు కానీ మా పిల్లలు ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారు మీకు.
ఓకే. మీరు ఆల్రెడీ ఇక్కడ వాళ్ళందరికీ చెప్పేశారు. ఓకే.
అమ్మ చెప్పింది, నేను కాదు, అమ్మ చెప్పింది, జగన్మాతనే చెప్పింది.
అదే అమ్మ ద్వారా, మీరు అమ్మ చెప్పడం ద్వారా. ఉమ్.
ప్రపంచానికి కరోనా కన్నా భయంకరమైన విపత్తులు కొన్ని సంభవించబోతున్నాయి. ఈ కరోనా నివారణ చెంది ఇంకా ముందొచ్చే విపత్తులు తప్పాలంటే విశ్వమాత కళ్యాణం చేసి ఆ కళ్యాణ శక్తి లోకానికి ధారపోయి అన్నందుకు ఇక్కడ పీఠంలో గోమాత కళ్యాణం ప్రవేశపెట్టాం. మూడు సంవత్సరాలు అయింది.
ఉమ్.
ప్రతి సంవత్సరం చేస్తాం.
ఉమ్.
అది లోక కళ్యాణం కొరకే. సత్యమైన సాధువుల యొక్క సంకల్పం ఇదే, లోక కళ్యాణం కొరకే చేస్తారు.
లోకం
ఏదో ఆర్భాటాలతో పెద్ద పెద్ద రాజశ్యామల యాగాలు పెట్టి, రాజశ్యామల కుంకుమార్చనలు పెట్టి, కుబేర కుంకుమార్చనలు పెట్టి జనాలనంతా క్రౌడ్ చేసి అంత గందరగోళం చేసే ఉద్దేశాలు స్వాములతో ఉండవు, సత్యమైన స్వాములతో.
ఉండవు. ఉమ్.
ఈ అంబాత్రయ క్షేత్రం లోపల ప్రతిదీ కూడా ఒక అద్భుతం తల్లి.
గురుగారు, రుద్రాక్షమాల అనేది ఎంత నిష్ఠ, అసలు దాని విలువ ఏంటి అనేది తెలియజేయండి.
రుద్రాక్షకు ప్రత్యేకంగా ఏం నిష్ఠా నియమాలు ఏం లేదు.
ఉమ్.
మాంసభక్షణ చేయకుండా ఉండుట శ్రేష్టము, మద్యపానం సేవించకుండా ఉండుట శ్రేష్టము.
ఉమ్.
స్త్రీ పురుషులు కలిసేటప్పుడు శరీరం మీద ఉండకూడదు.
ఓకే.
కొంత పరస్పరమైనటువంటి ఘర్షణలు ఏర్పడతాయి కాబట్టి తీసి పక్కన పెట్టి ఆ కాస్త వాళ్ళ యొక్క సుఖ సంతోషాలు అయిపోయిన తర్వాత స్నానం చేసిన తర్వాత మళ్ళా ధరించవచ్చు.
ఉమ్. ఓకే.
శివనామ స్మరణ చెప్పి మెళ్ళో వేసుకుంటే చాలు.
ఉమ్.
కానీ ప్రతి ఒక్కరి శరీరంలో రుద్రాక్ష ఉండడం చాలా అవసరం.
ఉమ్.
ఈ మారుతున్న కాలాన్ని బట్టి ఈ కెమికల్ ఫుడ్ తినడం, ఈ కలుషిత వాతావరణం పీల్చడం ద్వారా జెనెటిక్ లోపల చాలా మార్పులు వస్తున్నాయి, డిఎన్ఏ లోపల చాలా మార్పులు వస్తున్నాయి.
ఓకే. ఉమ్.
మానవుని యొక్క జీవ అస్తిత్వం కూడా కొంత మారుతుంది.
ఉమ్.
మనుషులు మనుషులుగానే ఉన్నారు కానీ ఆలోచన సరళి బాగులేదు.
అవును.
వీటన్నిటిని నియంత్రణలోకి తెచ్చి మనిషి సంపూర్ణమైన జీవకళలతో ఉండి పాతకాలంలో ఏ విధంగా స్ట్రాంగ్గా జీవిస్తుండ్రో స్ట్రాంగ్గా థింక్ చేయడం, స్ట్రాంగ్గా లైఫ్ లీడ్ చేయడం లాంటివి మళ్ళీ మనకు రావాలంటే రుద్రాక్ష పే మీద ఉంటే నేచర్ నుంచి ఆ ఎనర్జీని మన బాడీ లోపలికి ఇన్పుట్ చేస్తుంది రుద్రాక్ష.
ఉమ్. ఓకే.
సహజ సమృద్ధికరమైనటువంటి జీవకళలు మనకు శరీరంలోకి రావాలంటే రుద్రాక్ష కంపల్సరీ.
ఓకే. అలాగే వ్యక్తి పూజ గొప్పదంటారా, వ్యవస్థ పూజ గొప్పదంటారా?
వ్యక్తి పూజ ఎన్నటికి సమాజం లోపల మంచిది కాదు. ఒక వ్యక్తిని ఎప్పుడు దేవుడిగా కొలవద్దు, దేవుడిగా భావించవద్దు. వ్యక్తి వ్యక్తే, దేవుడు దేవుడే.
ఉమ్.
ఒక ఆత్మ సన్యాస యోగంలో ఉండే సాధువుగా నేను చెప్తున్నాను, వ్యక్తిని గౌరవించండి, ఆయన నమస్కారం చేసుకోండి. ఆయనకు పూజలో పద్ధతి ఉంది. మనకు షోడశోపచార పూజ ఉంది, పంచోపచార పూజ ఉంది, అరవై నాలుగు ఉపచారాల పూజ కూడా ఉంది.
ఓ.
చౌసట్ ఉపచార పూజ, అరవై నాలుగు ఉపచారాల పూజ కూడా ఉంది.
ఉమ్. ఉమ్.
అరవై నాలుగు ఉపచారాల పూజ కేవలం జగదంబకు మాత్రమే, మిగతా ఏ దేవునికి రావు. ఆ జగన్మాతకి అరవై నాలుగు ఉపచారాలతోనూ పూజలు. అంబాత్రయ క్షేత్రంలో దేవి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు అవే చేస్తాం. పదహారు ఉపచారాల పూజ సమస్త దేవతలకు, గురువుకు కేవలం పంచోపచార పూజనే సొ హక్కుతుంది, మిగతా ఏ ఉపచారం రాదు.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? గురువులకు కూడా అన్ని ఉపచారాల పూజలు చేస్తున్నారు.
ఉమ్.
గురువులకు కూడా బీజ మంత్రాలతో అర్చనలు చేస్తున్నారు.
ఉమ్.
గురువులకు కూడా బీజ మంత్ర సహితంగా హోమాలు చేస్తున్నారు. గురువు ఎప్పుడు దేవుడు కాదు, గురువు గురువే, దేవుడు దేవుడే.
ఉమ్.
ఇది మానవుని యొక్క అజ్ఞానం, మానవుని యొక్క లోపం. ఇది వ్యక్తి పూజలు మంచివి కావు.
ఉమ్. వ్యక్తి పూజలు మంచివి కావు.
ఏమైతుందంటే దేవుడి మీద గౌరవాలు తగ్గుతాయి.
ఉమ్.
అంతటి అతీత శక్తితో కూడుకున్నటువంటి పరమాత్మ మీద గౌరవం తగ్గి మానవుల మీదే గౌరవాలు పెరిగిపోతాయి. ఇంకా పోని ఒక వ్యక్తి మీద గౌరవం పెరిగిన అత అతడి తాలూకు మీకు ఏదైనా పుణ్యం వచ్చి మీకు శుభం జరుగుతుంది అంటారా? జరగదు. దేహ నిర్మాణ దశను గనక మనం పరిశీలిస్తే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ప్రకృతిలో ఉన్నట్లే ఎనభై నాలుగు లక్షల జీవ చైతన్య తరంగాలతోటి నిర్మాణం అవుతుంది మన దేహం. ఎనభై నాలుగు లక్షల నానో పార్టికల్స్ ఎనర్జీస్ తోటి అన్ని దివ్య శక్తులను మనం ప్రసాదించాలంటే ఒక భగవంతుడు మాత్రమే, గురువుకు చేత కాదు. గురువు అనుగ్రహిస్తాడు, ఆశీర్వదిస్తాడు, గండాల నుంచి బయటపడేస్తాడు, మిమ్మల్ని మోక్ష స్థితికి తీసుకెళ్తాడు, మిమ్మల్ని ముక్తుని చేస్తాడు గురువు. కానీ దేవుడి శక్తి దేవుడిదే, గురువు శక్తి గురువుదే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక గురువునే, నేను ఒక సాధువునే, నేను ఒక స్వామీజీనే, నేను ఒక గురువు చేత బోధ తీసుకున్నా, గురువు పాదాలు కడుక్కొని తాగినా, గురువు పాదాల నీళ్లు నెత్తిమీద పోసుకున్నా. అజ్ఞానం కొంత బాగా తాండవిస్తుంది సమాజంలో ఈ మధ్యలో. అవన్నీ నేను చూస్తున్నాను కాబట్టి అమ్మగారు అడిగారు, మీ మాధ్యమంగా ఈ విషయాలు చెప్తున్నాను నేను. గురువుని గౌరవించండి, సేవించుకోండి, కానీ సర్వోత్కృష్టమైనటువంటి సేవా పూజ భగవంతునికే సొత్తు. ఇంకొక విషయం చెప్తాను. రెండు చేతులతో ఉన్న గురు గురువు కానీ దేవుడు కానీ రెండేసి చేతులు ఉన్నాయంటే ఒక ప్రామాణికతను అనుసరించి పూజించాలి. రెండు కన్నా ఎక్కువ చేతులు, నాలుగు చేతులు ఉన్నాయంటే కొంత ఉపచారాలు పెరగాలి. నాలుగు కన్నా ఎక్కువ చేతులు ఉన్నాయంటే ఇంకొంచెం ఉపచారాలు పెరగాలి. ఎన్ని చేతులు ఎక్కువ ఉంటే అన్ని ఉపచారాలు పెరు పెరుగుతూనే ఉంటాయి. మోటు సూత్రం ఇది, మోటు సూత్రం. శాస్త్రంలో వేరే విధంగా ఉందనుకోండి, మీకు అర్థం కావాలని చెప్తున్నాను నేను. ఇది గుర్తుపెట్టుకోండి మీరందరూ. పుట్టేటప్పుడు ప్రతి గురువు నాలుగు చేతులతో పుడతాడా, రెండు చేతులతో పుడతాడా? రెండు చేతులతో పుడతాడు. గురువు యొక్క జన్మ కర్మ సంభవాన్ని బట్టి ఆయనకు మంచి జ్ఞానం వస్తుంది, అతీతమైన జ్ఞానం. ఆయన కొన్ని లీలలు చూపుతాడు, కొన్ని మహిమలు చూపుతాడు, అందరినీ పావనం చేస్తాడు, రోగ విముక్తులు చేస్తాడు, కర్మ విముక్తులు చేస్తాడు. ఆయన తాను సంపాదించినటువంటి తపశ్శక్తితో చేస్తాడు. ఆయనకు ఆ శక్తినిచ్చేది ఎవరు? ఎవరో ఉన్నారు కదా. ఆయన కూడా రోజు ఒకరు పూజలు చేస్తాడు కదా. జగద్గురు శంకరాచార్య భగవత్పాదులంతటి వారే లింగార్చన చేశారు, లింగ పూజ చేశారు.
చేయలేదా?
చేశారు.
కామాక్షి పరదేవతకు ప్రతిరోజు శ్రీచక్రార్చన చేసేవారు భగవత్పాదుల వారు.
ఉమ్.
మనకు దేవుడు దేవుడే, జీవుడు జీవుడే, గురువు గురువే. దేని శాఖలు వాటికి ఉన్నాయి. అన్నీ ఒకే తోన కలిపి కలగోరు కంపగా చేయకండి. భావి తరాలకు మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం అది కూడా గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
ఇప్పుడు ఈ కాలంలో మనమే కన్ఫ్యూజన్ ఉన్నామంటే భావి తరాలు ఏం చేసుకోవాలి? ఇంకా కంప్యూటర్ జనరేషన్ ఇంకా పెరుగుతుంది,
టెక్నాలజీ ఇంకా పెరుగుతుంది.
టెక్నాలజీ ఇంకా అప్డేట్ అవుతుంది, చాలా స్మార్ట్ అవుతుంది టెక్నాలజీ. ఎంత స్మార్ట్ అవుతుంది అంటే నేను చెప్తాను, గాలిలోనే మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు, మళ్ళీ దాన్ని డిస్ట్రాయిడ్ చేసుకోవచ్చు. అంటే పూర్వకాలంలో ఒకటి ఉండే నానో ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ సిస్టమ్ అని ఒకటి ఉండే, సూక్ష్మ భావాత్మకమైనటువంటి స్వతంత్ర శక్తి ఒకటి ఉండే పాతకాలంలో, ఇంద్రజాలికమైన క్రియ అది కొన్ని గారడి విద్యలతో చేస్తుండ్రి. ఇప్పుడు అది కెమెరా రూపకంగా ఒక టెక్నాలజీ రూపకంగా వస్తుంది మనకు. ఆ కాలంలో పిల్లలు ఏం అర్థం చేసుకోవాలి మనం చేసే వాటికి?
ఉమ్.
భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఏదైనా చేయండి.